హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి క్యాప్సికమ్ అలానే ఎగ్గు కర్రీ అనమాట. ఈ కుర్మా అనేది చాలా రుచిగా ఉంటుంది. రోటీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అంతేకాదు, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇది మనం రోటీల్లోకి, చపాతీల్లోకి తీసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడిగా ఇలా చేసుకొని ఇంటిళ్ళ పాదికి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. దీని తయారీ విధానం చూసేయండి ఒకసారి. మనకి ముందుగా కావాల్సినవి రెండు క్యాప్సికమ్ అనమాట. వీటిని సన్నగా కట్ చేసుకుందాం. విత్తనాలు తీసేసుకొని సన్న పీసులుగా కట్ చేసుకుందాం వీటిని. మీకు పొడవుగా వద్దు అనుకుంటే మామూలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడవుగా కట్ చేసుకుంటున్నాను అనమాట అన్నీ. ఇప్పుడు మనం క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకున్నాము. అలానే ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇవి ఒక గిన్నెలోకి తీసుకుందాం. క్యాప్సికమ్ ముక్కలు, అలానే ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక టేబుల్ స్పూన్ పల్లీ పొడి అనమాట. ఇది ఒకసారి కలుపుకుందాం. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. గంటతో అయితే, గుంట గంటతో అయితే ఒక గంట సరిపోతుంది. కొంచెం నూనె వేడవనిద్దాం. ఒక చిటికెడు ఆవాలు వేసుకోండి. అలానే ఎండుమిరపకాయ, కొంచెం జీలకర్ర, కొంచెం వేగనివ్వాలి వీటిని. ఇవి కొంచెం వేగినాక కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం వేగిపోయినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్, అవి వేసుకోవాలి దీంట్లో. అవి వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక పావు టీ స్పూన్. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం.
ఇప్పుడు తక్కువ మంట మీద మూత పెట్టి కొంచెం మగ్గబెట్టుకోవాలి వీటిని మనం. ఒక రెండు నిమిషాలు చాలు. ఒక రెండు మూడు నిమిషాలు మనం ఇలా మగ్గబెట్టినాక ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఉల్లిపాయ క్యాప్సికమ్ మగ్గిపోయింది కదా, కొంచెం ఉడకనే మగ్గుతాయి. కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకా తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టమాటాలు, పెద్ద సైజు టమాటాలు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుదాం. ఇలా కలిపి మనం మూత పెట్టి ఒక మళ్ళీ ఒక నాలుగు నిమిషాల దాకా తక్కువ మంట మీద ఉడికించుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టి ఒక నాలుగు నిమిషాల దాకా దీన్ని మగ్గబెట్టుకుందాం, అది కూడా తక్కువ మంట మీద. చూసారు కదా, నూనె కొంచెం పైకి తేలింది. మనం ఇలా ఒక మూడు నాలుగు నిమిషాలు కానీ ఇలా మగ్గబెట్టుకుంటే ఆయిల్ పైకి వస్తుంది అనమాట. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటాన మనం నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది అనమాట, కమ్మగా, నోటికి చాలా కమ్మగా. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు నీళ్ళు వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుదాం. చాలా చాలా బాగుంటుంది. రోటీ, చపాతీ, అన్నంలో దేనిలోకైనా ఈ కర్రీ అనేది, ఈ కుర్మా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక్క నిమిషం ఉడకనిద్దాం దీన్ని ఇలానే మూత తీసేసి. ఒక నిమిషం అయింది. ఇప్పుడు దీంట్లోకి మనం గుడ్లు కొట్టి వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి గుడ్లు కూడా వేసుకోండి. నేనైతే మూడు గుడ్లు వేస్తున్నాను అనమాట. మీరు క్యాప్సికమ్ పెంచుకోండి, గుడ్లు పెంచుకోండి, ఇంకా ఎక్కువ మందికి తీసుకునే పని అయితే, కర్రీ ఎక్కువ వండుకునే పని అయితే.
ఇవి వెయ్యంగానే కదపకండి, ఒక నిమిషం అలా వదిలేయండి. ఒక నిమిషం అయినాక చిన్నగా కలపండి ఒకసారి. మరీ పొడి పొడిగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేటట్టు చాలా బాగుంటుంది అనమాట గుడ్డుతో ఈ కర్రీ. చూసారు కదా, ఇలా మనకి ఇలా కావాలంటే ఇలానే ఉడికించుకొని తినేసేయచ్చు. ఇంకా కొంచెం గ్రేవీగా కావాలంటే ఇంకొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు తీసుకుంటున్నాను, ఎందుకంటే చపాతీలోకి గ్రేవీగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట, రైస్లోకైనా. ఇదంతా ఒకసారి కలుపుదాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలానే తక్కువ మంట మీద వదిలేసేయండి. ఎందుకంటే కర్రీస్ అనేవి మనం మీడియం మంట మీద, తక్కువ మంట మీద వండుకుంటే కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది, బాగా చక్కగా మగ్గి. హైలో వండుకుంటే అది ఉడికినట్టు ఉంటుంది కానీ అంత రుచి ఉండదు అనమాట. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా వదిలేద్దాం. చూసారా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడుతుంది అనమాట స్మెల్. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకోండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనలే అనమాట అది. కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒక్కసారి కలిపేసి స్టవ్ కట్టేసుకుందాం. ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ ఎగ్ కుర్మా రెడీ అయిపోయింది. మీరు కావాలంటే దీంట్లోకి కొంచెం గరం మసాలా ఇష్టపడితే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. మనం ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. మన కర్రీని బౌల్లో కూడా తీసుకున్నాం కదా, చూడండి ఎంత బాగుందో. ఎప్పుడు ఒకేలా కాకుండా మనం చపాతీ అంటే చాలు ఆలుగడ్డ చేస్తూ ఉంటాము, పుల్కా అయినా చపాతీ అయినా. కానీ ఇలా క్యాప్సికమ్ గుడ్డుతో చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అంతేకాదు చాలా ఇష్టంగా కూడా కుటుంబం అంతా తినేస్తారనమాట. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.